హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడికి వెళ్తున్నామని చూస్తున్నారా? మేమైతే చిన్నత్త వాళ్ళ మనవరాల ఫంక్షన్కి అయితే వెళ్తాం అనమాట, చోడవరం. ఇంకా అలా వెళ్ళేటప్పుడు ఇక్కడ ఫ్రెష్గా జామ తోట నుండి తెచ్చిన జామకాయలు అయితే కనిపించాయి. ఇంకా మనం ఆగుతామా, వెంటనే వెళ్ళి ఒక 100 రూపీ కేజీన్నర 100 అంట. ఇంకా తీసుకున్న తర్వాత ఇంకొక కాయ అయితే కట్ చేయించి అందులో ఉప్పు కారం వేయించి తీసుకున్నాను. కేజీన్నర అంటే 6 కాయలు అయితే వచ్చాయి. దూరంగా లాస్య మా ఆయన వెయిట్ చేస్తున్నారు అనమాట. తెచ్చిన వెంటనే ఒక్కొక్క ముక్క అయితే తీసుకొని తినేసాము. నాకు ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు తింటూ వెళ్ళడం అంటే భలే ఇష్టం అనమాట. ఇంకా జామకాయల విషయానికి వస్తే ఉప్పు కారం వేసిందంటే చాలా ఇష్టం. నార్మల్గా తినే కన్నా ఇలా తినడమే ఇష్టం. లాస్య కూడా మాక్సిమం స్పైసీ అంటేనే ఇష్టం. ఇంకా తినుకుంటూ మళ్ళీ స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా ఊరు దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ ఊర్లో బాగా ఫేమస్ బాదం మిల్క్ అయితే తీసుకొని లాస్య బింగోలు తింటుంది చూడండి. అవి కూడా తాగేసి తిన్న తర్వాత బయలుదేరిపోవాలన్నమాట. కాసేపు అక్కడ రిలాక్స్ అయిన తర్వాత అప్పుడు బయలుదేరదాం అనేసి అక్కడ కాసేపు అలా ఆగాము. చుట్టూరా చాలా బాగుంది. ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఫంక్షన్ బ్లాగ్ కూడా పోస్ట్ చేస్తాను, దానికోసం వెయిట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.